డాక్టర్ బీసీ రాయ్ పేదలకు అందించిన సేవలే నేటి వైద్యులకు స్ఫూర్తి అని కమ్యూనిటీ పారామెడిక్స్ మరియు primary health care providers welfare association the P M P association జాతీయ ప్రధాన కార్యదర్శి వీబీటీ రాజు అన్నారు. మంగళవారం కమ్యూనిటీ పారామెడిక్స్ మరియు primary health care providers the P M P association Rajahmundry శాఖ ఆధ్వర్యంలో స్థానిక హుకుంపేట గోదావరి రుచులు కాన్ఫరెన్స్ హాల్ రాజమండ్రి శాఖ అధ్యక్షులు రెహమాన్ ఖాన్ అధ్యక్షతన జాతీయ వైద్యుల దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన అసోసియేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు మాట్లాడారు. అపరి ధన్వంతరి డాక్టర్ బీసీ రాయ్ పద్దెనిమిది వందల ఎనభై రెండు జూలై ఒకటవ తేదీన జన్మించారని, పేదలకు సేవలు అందించడం వైద్య వృత్తి ద్వారానే అవకాశం ఉందని భావించి వైద్యులు కలకత్తాలో ఎంతో మంది పేదలకు వైద్య సేవలు అందించారని, ఈ సేవలతోనే కలకత్తా మేయర్గా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి కూడా అయ్యారని తెలిపారు.
ముందు ఇండియాలో మెడికల్ కాలేజెస్ ఏం పెద్దగా లేవు. అయితే ఆయన పాట్నాలో, పశ్చిమ బెంగాల్లో స్థిరపడడం, పాట్నా కలకత్తా, వెస్ట్ బెంగాల్ కలకత్తాలో స్థిరపడడం. ముఖ్యంగా డాక్టర్ బీసీ రాయ్ గారు భారతదేశంలో అలోపతి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి సంబంధించి చాలా విపరీతమైనటువంటి కృషి చేసినటువంటి మహనీయుడు. ఎందుకంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ స్థాపించడంలో కానీ, అలాగే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ స్థాపించడం కానీ, అలాగే మెంటల్ హాస్పిటల్ నిర్మించడం కానీ, రకరకాల నర్సింగ్ కాలేజెస్ పెట్టడం కానీ, వీటన్నిటికీ కూడా డాక్టర్ బీసీ రాయే ఆద్యుడని చెప్పాలి. అట్లాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి, ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి కూడా మొట్టమొదటి అధ్యక్షుడిగా ఆయన నిర్వహించారు. అలాగే ఆయన మ్యారేజ్ కూడా చేసుకోకుండా అవివాహితుడిగానే ఉండిపోయి తన జీవితాన్ని మొత్తం ప్రజాసేవకి అంకితం చేశారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో జన్మించిన డాక్టర్ బీసీ రాయ్ పంతొమ్మిది వందల అరవై రెండులో మరణించడం జరిగింది. ఈ ఎనభై సంవత్సరాలు కూడా వారి యొక్క జీవితం ప్రజాసేవకి అంకితం చేశారు. అలాగే రాజకీయ రంగంలో కూడా ఆయన కలకత్తా మేయర్గాను, అలాగే పశ్చిమ బెంగాల్కు రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశారు. మహాత్మా గాంధీకి కూడా ఆయన చికిత్స చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. గాంధీ గారు స్వజ కాబట్టి అలోపతి సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ వైద్యం చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బీసీ రాయ్ గారు. డాక్టర్ బీసీ రాయ్ గారికి నైన్టీన్ సిక్స్టీ వన్లో భారతరత్న ఇవ్వడం జరిగింది భారత ప్రభుత్వం. నైన్టీన్ సిక్స్టీ టూ జూలై ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండులో మరణించడం జరిగింది. భారత రత్న ఇచ్చిన తరువాత వారి మరణానంతరం ఎంతో శ్రమిస్తారు. నిజానికి వైద్య రంగంలో ఉన్నటువంటి వారు ఇతరులకు ఆరోగ్య సలహాలు అన్నీ చెప్పడం జరుగుతుంది, కానీ వారు పాఠశాల ఏమి పట్టించుకోనకుండా కేవలం వైద్య రంగానికి అంకితమై పేషెంట్ను రక్షించడం కోసం వారు ప్రయత్నం చేస్తారు. దానికి ఒక టైం అంటూ ఉండదు, నిద్రాహారాలు ఉండవు. కాబట్టి మన పట్ల, ప్రజల పట్ల ప్రేమాభిమానాలతో ఉన్నటువంటి డాక్టర్స్ని గౌరవించుకోవడం అనేది ప్రజలందరి బాధ్యత. అలాగే డాక్టర్స్ కూడా నిర్వహించుకోవాలి. ఎందుకంటే డాక్టర్ బీసీ రాయ్ చేసినటువంటి సేవలను సంస్మరించుకుంటూ, వారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలకు పునరంకితం కావడం కోసం జూలై ఒకటిన డాక్టర్స్ డే డాక్టర్స్ అందరూ నిర్వహించుకోవాలి. మనం ఎందుకు నిర్వహించాలి? మనం ఈ వృత్తిలో కొనసాగుతున్నామంటే మరి మనకు మన గురువులైనటువంటి వైద్య నిపుణులు మనకిచ్చినటువంటి వైద్య విజ్ఞానాన్ని మనం ప్రజలకు ప్రాథమిక స్థాయి P M P, B M P, F M P, whatever it may be, వీళ్ళందరూ కూడా డాక్టర్స్ డే నిర్వహించాలి. ఈ సంవత్సరం Doctors Day theme "Helping Hands, Caring Hearts". Helping heart helping hands, caring hearts. సహాయం చేసేటువంటి చేతులు, శ్రద్ధ వహించినటువంటి హృదయం. హృదయంలో శ్రద్ధ లేనిదే పేషెంట్ పట్ల.